నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం శ్రీ సహజ డెవలపర్స్ ఆఫీస్లో ఉన్నాము. ఇది వచ్చేసి మలక్పేట దగ్గర ఉంది. ఓకే, గత 12 సంవత్సరాలుగా వరంగల్ హైవేలో ప్రైమ్ లొకేషన్స్లో మంచి వెంచర్స్ వేసి చక్కటి డెవలప్మెంట్స్ కస్టమర్లకి అందించి కస్టమర్ల మన్ననలు పొంది కొన్న కస్టమర్లకి ప్రతి వెంచర్లో మరల మరలా ప్లాట్స్ అమ్ముతున్న సహజ డెవలపర్స్ కంపెనీలో కొలనుపాక దగ్గర మంచి వెంచరు, ఫామ్ ల్యాండ్ అందరికీ అందుబాటు ధరలో కేవలం గజం 4,500 రూపాయలకి మామిడి, జామ మరియు సీతాఫలం ప్లాంటేషన్తో పాటు రెడీగా ఉన్నది. అండ్ కమింగ్ సూన్ కొత్త వెంచర్ కూడా కొలనుపాకలో ఓపెన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నది. కాబట్టి ఇటువంటి ప్రజల మన్ననలు అందుకుంటూ కొన్న కస్టమర్లే మళ్ళీ మళ్ళీ కొనే విధంగా డెవలప్మెంట్స్ అందిస్తున్న ఈ సహజ డెవలపర్స్ కంపెనీని ఆదరించి మీరు కూడా మీ పిల్లలకు ఒక ప్లాటు ఇప్పించి వారి బంగారు భవిష్యత్తుకు నాంది పలకాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ఎవరైనా ప్లాట్ కొనాలనుకునే వాళ్ళు తప్పకుండా నా నంబర్కి కాల్ చేయండి. నా నంబర్ 7799522498. మీ Narsing Rao, Hyderabad realtor. Thank you very much. All the best.